చెప్తారా అయితే వీళ్ళకి ఏం చేసినా అంటే వినపడుతుంది అందరికి వీళ్ళకి ఏం చేసినా అంటే అరే నాలుగేళ్ళ గెలవాలని ఇక నాలుగేళ్ళ సంఘ తర్వాత సరే ఆ గెలుపు ఓటం సంగతి వదిలేసి గెలవాలనుకున్న వాళ్ళకి నేనే చెప్పులు చేసుకొని తిరుగుతున్నా మొగోడికి గెలవాలని నా చెప్పులు చెప్పులేస్తలేదు నీకెందుకు అన్న దీనికి ఇప్పుడు నీ కాళ్ళు ఎందుకు ఖరాబ్ చేసుకుంటావురా అర్థమైందా రా గెలవాలనుకున్నాను నేను చెప్పులేస్తాను తిరుగుతున్నా మొగోడి గెలవాల నా పిల్లము చెప్పులేదు బంజేయగలవాయంతిటాయి ఆయన చేస్తే అర్థమైందా వద్దు చెప్పులేసుకోమని అయిందనుకో మరి కరిచే కుచ్చుకపాయని కలారా చూడరా నేను వస్తాను నీ దగ్గరికి రాండ్రా వస్తా దోహన ఖర్చులు ఇస్తా పోతా కాలే అయితే ఎవడు తెచ్చిస్తాడు ఎవడేమైనా తెచ్చిస్తాడా ఈ పాగల పాలు అభిమానము అభిమానము ఉంటే ప్రేమ ఉంటే మనం మీరు బతుకుండి నన్ను బతికిపోయింది మీరు తగ్గిపోయి నేను బతికేం చేస్తారా అర్థమైందా పో పో చెప్పులేసుకురా ఇంకో సేటు కూడా బూట్లు వేసుకొని తిరుగుతున్నాడు అనాయన అంజనేయులు కూడా చెప్పులేసుకొని తిరుగుతున్నాడు రైట్